Nizamabad, Adilabad, Karimnagar MLC కాన్స్టిట్యున్సీకి సంబంధించి టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు సంగారెడ్డి జిల్లాలో నిర్వహిస్తూ ఉన్నాము. మొత్తం 68 పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసి ఈ పోలింగ్ అనేది కొనసాగుతూ ఉంది. గ్రాడ్యుయేట్స్కి సంబంధించి మనం 48 పోలింగ్ స్టేషన్స్ 25,672 ఓటర్లకు ఏర్పాటు చేశాము. టీచర్స్కి సంబంధించి 20 పోలింగ్ స్టేషన్స్ 2,600 పైచిలుకు ఓటర్స్కి ఏర్పాటు చేశాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ అన్నది ఏర్పాటు చేశాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో పోలింగ్ సిబ్బందితో పాటు సెక్యూరిటీ సిబ్బంది, ఓటర్లకు సహకరించే గైడ్ చేసే సిబ్బంది, అలానే ప్రతి పోలింగ్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాతో వెబ్కాస్టింగ్ కూడా ఏర్పాటు చేశాము. అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మార్నింగ్ 8 o'clockకి పోలింగ్ అన్నది స్టార్ట్ అయింది, సజావుగా సాగుతుంది. ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ కొనసాగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. Thank you.